జెండా ఎగరేద్దాం. ప్రతి ఇంటి పైన, ప్రతి ఇంటి పైన, ప్రతి ఇంటి పైన. करेगा भारत माता की, भारत माता की। ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే देश की रक्षा कौन करेंगे, कौन करेंगे?
డోన్ పట్టణంలో భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు జాతీయ జెండా ప్రతి ఇంటిపైన ఎగురవేయాలని చెప్పి Tiranga Yatra చేపట్టాలని పిలుపిచ్చిన మేరకు డోన్ పట్టణంలో ఈరోజు విద్యార్థులతో మనం Tiranga Yatra చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము భారతదేశం అంతటా జాతీయ సమైక్యత ఉండాలని చెప్పి ప్రధానమంత్రి విషయం తెలియజేసినారు. దేశ రక్షణ విషయంలో అయితేనేమి, దేశ పర్యావరణ రక్షణ విషయంలో అయితేనేమి, ఈ విధంగా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తూ మన దేశ సమైక్యతకు పాటుపడి పాటుపడాలని చెప్పి వారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు మనం జాతీయ జెండాలతో ఈరోజు Tiranga Yatra చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరాలని, మన స్ఫూర్తి జాతీయ సమైక్యత స్ఫూర్తి ఉండాలని సైనికుల వీరమరణం పొందిన వారికి కూడా వారి విగ్రహాలకు, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టి వారిని శుభ్ర వాటిని శుభ్రపరిచి వారికి పూలమాలలతో అలంకరించి ఆగస్టు పదహైదు తేదీన పండుగ వాతావరణం కల్పించాలని ప్రధానమంత్రి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్.